హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారు? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయండి. చాలా చాలా అంటే 45 డిగ్రీలు దాటుతుంది ఎండ. ఈరోజు నేను అన్నదాన కార్యక్రమాన్ని సాయంత్రం నిర్వహిద్దాం అనుకున్నానండి. ఈరోజు యాక్చువల్గా అంటే ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, ఎండలో పోయినా ఎవరు రావడం లేదు. కానీ నాకు సాయంత్రం వేరే పని పడింది. సరే ఇంకా పొద్దున్నే మనం అన్నదాన కార్యక్రమం నిర్వహించాలని నేను ఉదయం వచ్చేసాను. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ఉమేజా అనే అమ్మాయిది పుట్టినరోజు. ఈరోజు అమ్మాయి పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ తల్లిదండ్రులు మన సంస్థ తరఫున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించమని నాకు చెప్పారనమాట. ఆ అమ్మాయి ముందుగా ఉమేజాకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఉమేజా, నువ్వు ఇలాంటి ఎన్నో పుట్టినరోజు జరుపుకోవాలని, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, బాగా చదువుకొని అభివృద్ధిలోకి రావాలని, నీ కోరికలన్నీ నెరవేరాలని, మీ తల్లిదండ్రుల కోరికలన్నీ నెరవేరాలని నేను ఈ అన్నదాన కార్యక్రమానికి వచ్చి ఈ అన్నం ప్యాకెట్ తీసుకుని అందరూ నిన్ను దీవిస్తున్నారు. నేను అందరికీ చెప్పానన్నమాట, ఈ అమ్మాయి బాగా చదువుకుని అభివృద్ధికి రావాలని, మీరందరూ అమ్మాయిని దీవించండి. ఈరోజు అమ్మాయి పుట్టిన అంటే అందరూ అమ్మాయి కోసం అందరూ ప్రార్థన చేశారనమాట. ఈరోజు ఉమేజా తల్లిదండ్రులు కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వాళ్ళు ఎంతోమంది నిరుపేదల ఆకలిని తీర్చారనమాట. నేను ముందుగా వాళ్ళ తల్లిదండ్రులకు, ఉమేజా తల్లిదండ్రులకు కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకుని అభివృద్ధిలోకి రావాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. నేను ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని వెంకటేశ్వరపురం వచ్చానండి. అక్కడ ముందు చెప్పెట్టేశాను అనమాట. ఎండ బా ఎట్లా అబ్బా అనుకుంటున్నాను. అక్కడ పెద్ద చెట్టు కనిపించింది నాకు. హాయిగా చెట్టు కింద వాళ్ళు అరేంజ్ చేస్తున్నారు, కుర్చీ చేస్తున్నారు. మేడం ఇక్కడ పంచుకోండి మీరు అన్నారు. నిజంగా నాకు ఎంతో ఆనందం వేసింది. ఎందుకంటే ఈ ఎండల్లో పంచాలంటే అయ్యే పని కాదు కదా. అందుకని ఎంత ఎండల్లో అయినా కూడా పాపం వాళ్ళు ఎలా వస్తున్నారు చూడండి. అన్నదాన కార్యక్రమం అంటే ఎక్కడంటే వాళ్ళు వచ్చేస్తారండి. నాకు ఇలా వెళ్ళి పంచడం అంటే చాలా చాలా ఇష్టం అండి. ఎందుకంటే మనం ఎంతోమంది ఆకలిని తీరుస్తున్నాము, అందుకు నాకు ఎంతో ఆనందంగా ఉంటుంది. మన సంస్థ తరఫున అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఎంతో పేదరికంలో ఉంటారు. మనం ఒక్క పూట అన్నం పెట్టినా కూడా వాళ్ళు వండుకున్న అన్నం వాళ్ళకి మళ్ళీ సాయంత్రం తినవచ్చు అనే ఉద్దేశంతో నేను ఎక్కువగా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తాను. అందరికీ చాలా పేదరికం అండి. వెంకటేశ్వరపురం అంటే అందరూ చాలా పేదవాళ్ళు ఉంటారు అక్కడ. ఈరోజు మరొకసారి ఉమేజా తల్లిదండ్రుల కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు ఎంతోమంది నిరుపేదల వాళ్ళ అమ్మాయి పుట్టినరోజు సందర్భంగా ఎంతోమంది ఒక 100 మంది నిరుపేదల ఆకలిని తీర్చారు ఈరోజు.
నేను 100 ప్యాకెట్ పైన తీసుకెళ్తాను, ఎందుకంటే నాకు తెలుసు అక్కడ చాలామంది వస్తారని. 120 ప్యాకెట్ అలా తీసుకెళ్ళిపోతాను. ఎందుకంటే మనకు కొంతమందికి ఇవ్వకుండా అలా ఉంటే బాగుండదు కదా. నేను 100 మంది పైన తీసుకెళ్ళి పనిచేస్తాను. తర్వాత ఉమేజాకు మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నేను మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఉమేజా తల్లిదండ్రులకు కూడా మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు మన సంస్థ తరఫున ఇంకా ఎన్నెన్నో సేవా కార్యక్రమం నిర్వహించాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.